బహుశా ఈరోజు సాయంత్రం నుంచి ప్రపంచం మొత్తం కానీ స్టార్ట్ అవబోతుంది. ఈ పవిత్ర రంజాన్ మాసం శుభాకాంక్షలు. మరి రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు. మరి ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులు, మున్సిపల్ శాఖ మంత్రివర్యులు నారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలో అనేక మంది ముస్లిం సోదరులు ఉన్నారు. దాదాపు 150 పైన నగరంలోనే మసీదులు ఉన్నాయి. వీళ్ళకి కావాల్సిన ఏర్పాట్ల గురించి మత పెద్దల్ని, ఆ మసీదు పెద్దలందరినీ, కమిటీస్ని అందరినీ పిలిచి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు ఏం కావాలో వాళ్ళ ద్వారా మంత్రి గారు అడిగి, ఇటు మున్సిపల్ శాఖ నుంచి శానిటేషన్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి లైటింగ్ కావచ్చు, అలాగనే మంచినీటి సదుపాయం కావచ్చు, అలాగనే ఈ యొక్క రంజాన్ మాసం రాత్రి 3 గంటలకి ఉపవాసం కోసం ప్రిపరేషన్ చేసుకుంటారు ప్రతి ఇంట్లో. దానికి గాను మసీదుకు పోయి రాత్రులు కొద్దిగా లేట్ నైట్ ప్రేయర్స్ జరుగుతాయి కాబట్టి మార్కెట్లో ఉండే షాప్స్ ఎక్కడైతే ఉంచుకోగలుగుతారో, నైట్ ఓపెన్ చేయగలుగుతారో వాళ్ళందరికీ మంత్రి గారు తను ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్స్ కాకుండా వ్యక్తిగతంగా కానీ ఈ సమాజంకి ఎంతో
కొద్దిగా లైటింగ్ ఉండేది చేయమన్నారు. అంతకుముందు కూడా చేస్తున్నారంట, దాన్ని కూడా చేయమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఈ విధంగా ఈరోజు ఇక్కడ మున్సిపల్ అధికారులతో, రెవెన్యూ అధికారులతో, పోలీస్ డిపార్ట్మెంట్ DSP and నలుగురు సిఐలతో యాక్చువల్గా డిస్కస్ చేసి 54 డివిజన్లలో ఈ రంజాన్ మాసంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ముస్లిం సోదరులకు చేయమని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఈరోజు అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. బోర్ వాటర్ తీస్తే బోర్ వాటర్లో బ్యాక్టీరియా ఉండే ఛాన్స్ ఎక్కువ. అంటే నెల్లూరులో 54 డివిజన్లు ఉన్నాయి.
ఈ 54 డివిజన్లో 1100 కోట్లతో ఆ రోజు 2014-19లో డ్రింకింగ్ వాటర్కి సంగం బ్యారేజ్ నుంచి, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ శాంక్షన్ చేస్తే 165 కోట్లు వర్క్ ఆపేశాం. అది గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో పక్కన పెట్టేసింది. అయితే ఇప్పుడు మళ్ళీ 165 కోట్లు కావాలంటే హడ్కోలో అది ఎక్స్పైర్ అయిపోయింది. మళ్ళా ముఖ్యమంత్రి గారు అడిగితే మళ్ళా యాక్చువల్గా ఇప్పుడు యాక్చువల్గా అలౌ చేశారు. ఆ 165 కోట్లు ఇప్పుడే ఫైల్ కూడా ఆల్మోస్ట్ దంతాల్లో ఉంది.